హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే చాలా బాలేదు కూడా. ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మా ఇల్లు ఒకటి మేము రెంట్కి అయితే ఇచ్చామన్నమాట. సో రెంట్కి తీసుకున్న వాళ్ళు ఎలా చేసేసారంటే ఇల్లుని మొత్తం వాళ్ళ ఇష్టం అన్నమాట. కబోర్డ్స్ అవన్నీ ఇరిపేయడము, అలాగే పెన్ను గీతలు పిల్లలతో ఇష్టం వచ్చినట్టు గోడల పైన రాయించడం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఇంకా అసలు వాళ్ళ ఇల్లు క్లీన్ చేసుకుంటారా లేదా అన్నట్టు కూడా పెట్టేశారనమాట. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనం ఇంత బాగా పెట్టుకున్న ఇల్లు ఒకటేసారి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇట్లా చాలా అంటే చాలా దారుణంగా చేసి పాడేశారు. సో ఇంకా వర్క్స్ ఉంటాయి కదా, వాళ్ళు వెళ్ళిపోయినాక పెయింటింగ్ వర్క్స్, రిపేర్ వర్క్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగానే అయినాయి అనమాట. సో దానికి ఇంకా మేము పెయింటింగ్ కోసం నో బ్రోకర్కి వెళ్ళాము. సో పెయింటింగ్ సర్వీస్ చేయించుకున్నామన్నమాట. వాళ్ళు ఎలా చేశారు అంటే అసలు చూడండి, అన్నీ కూడా రిమూవ్ చేసేసారు. ఎక్కడెక్కడ బ్రేక్స్ ఉన్నాయి, అలాగే ఎక్కడ క్రాక్స్ ఉన్నా కూడా నీట్గా చక్కగా ఫిల్ చేసేసి చాలా బాగా చేశారనమాట. సో మనం వెళ్ళి ఇంకా చెక్ చేసుకొని అవసరం లేదు. చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. బిఫోర్ హౌస్ చూసారంటే మీకు ఇదంతా కూడా కనిపిస్తుంది కదా, పెన్ను గీతలతో ఇష్టం వచ్చినట్టే ఎలా పడితే అలానే ఉంది. తర్వాత ఇంకా మేము నో బ్రోకర్కి అప్రోచ్ అవ్వడం, వాళ్ళు బాగా సజెస్ట్ చేయడం, ఇది ఎట్లా చేయండి అలా చేయండి అని చెప్పి మాకు నచ్చిన కొటేషన్స్ ఇవన్నీ ఇచ్చారనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళకి సర్వీస్ ఇస్తే ఎలా చేస్తారో ఏమో అనుకున్నాను, బట్ చాలా అంటే చాలా బాగా నీట్గా చేసి పెట్టారు. సో అసలు పెయింటింగ్ వేస్తున్నప్పుడు మాకు ఇంకా మేము వెళ్ళి చెక్ చేయని కూడా చెక్ చేయలేదన్నమాట. సో నీట్ పెయింటింగ్ వర్క్స్, అలాగే ఎక్కడెక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా తీసేసి మంచిగా వాటి ప్లేస్లో కొత్తగా మళ్ళీ నీట్గా పెట్టేశారనమాట పెయింట్ అయితే. సో ఇదంతా కూడా పెయింట్ వేయక ముందు బిఫోర్ ఎలా ఉందో చూడండి. సో క్లీనింగ్ కూడా చాలా చాలా అంటే చాలా అలాగే ఉండిందనమాట. డస్ట్ ఎక్కువగా ఉండింది. తర్వాత వాళ్ళు క్లీనింగ్ చేయడం ఇలాంటివన్నీ కూడా బాగా చేసి పెట్టారు. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఇల్లంతా ఇలా పడితే అలా పెట్టేశారనమాట. సో చూడండి, మొత్తం పెయింటింగ్ అంతా కూడా ఎక్కడెక్కడ మనకి రిమూవ్ అవుతుందో ఆ ప్లేస్లో అంతా కూడా పెయింట్ చక్కగా చాలా అంటే చాలా చక్కగా తీసేశారు. సో ఇంకా మనం వెళ్ళి చెక్ చేయని కూడా అవసరం లేదనమాట. సో ఎక్కడెక్కడ పెయింట్ రిమూవ్ అయిపోతుంది, ఎలాంటి ప్లేసుల్లో పెయింట్ తీసేయాలి అవన్నీ వాళ్ళే చూసుకున్నారు. అలాగే వాళ్ళు మేకులు అవి కూడా చాలా ఎక్కువగా కొట్టేశారనమాట. మొత్తం ఇష్టం వచ్చినట్టు చెప్పాను కదా! ఆ ఏరియాలన్నిటినీ కూడా మేకులు అవన్నీ ఎక్కువ పెట్టడం వల్ల అక్కడ హోల్స్ అయిపోతే ఆ హోల్స్ అన్నీ చక్కగా ఫుల్ చేసేసారు. నెక్స్ట్ పెయింటింగ్ అంతా కూడా పాతది అంతా రిమూవ్ చేసేస్తున్నారు చూడండి. ఎంత బాగా చేస్తున్నారంటే అసలు నేను అనుకోలేదు ఇంత బాగా వీళ్ళు పెయింటింగ్ వర్క్ ఉంటుంది అని. సో చాలా అంటే చాలా నీట్ వర్క్. సో చాలా నీట్గా కూల్గా వాళ్ళకి వాళ్ళే వేసేసి హ్యాపీగా సాటిస్ఫై అయ్యేంత వరకు చేశారనమాట. సో చూడడానికైతే చాలా బాగుంది ఇప్పుడు. సో బిఫోర్ అయితే చాలా అంటే చాలా డస్టీగా అసలు ఉండలేకపోయేదాన్ని నేను ఒకసారి చూడడానికి వెళ్ళినప్పుడు కూడా. సో ఏంటి ఇలా చేసేసారు అనుకుని చాలా ఫీల్ అయ్యాను. సో పెయింటింగ్ వేసేటప్పుడు కూడా చాలా అంటే చాలా బాగా వేస్తున్నారు. అంటే పెయింట్ కింద పడకుండా చక్కగా నీట్గా ఎక్కడ పడితే అక్కడ మంచిగా క్లీన్ చేసుకుంటూ వాళ్ళు హ్యాపీగా వేసేసారనమాట. సో పెయింటింగ్ వేసిన తర్వాత ఇల్లు చూస్తే కనుక చాలా అంటే చాలా బాగుందన్నమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తారని. సో చూసారు కదా, చాలా బాగుంది, చాలా నీట్గా వేశారు. ఇల్లంతా కూడా చాలా క్లీన్ కూడా ఉంచారనమాట. సో ఎక్కడక్కడ మళ్ళీ క్లీన్ చేసేసి ఎలా పడితే అలా నీట్గా పెట్టేశారనమాట. సో చూడండి ఎంత బాగుందో, బిఫోర్ ఇంకా ఆఫ్టర్ చూస్తే మీకే తెలిసిపోతుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూసారు కదా ఎంత బాగా నీట్గా పెట్టారో. ఒకవేళ మీకు ఏదైనా పెయింటింగ్ రిక్వైర్మెంట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా నో బ్రోకర్కి అయితే వెళ్ళండి. సో చాలా బాగా చేశారు. అలాగే మనకి మంచి కొటేషన్స్ కూడా ఇస్తారనమాట. సో మనకి ప్రైస్ ఇంకా మనకి నచ్చినట్టే ఉంటుంది. సో ఎక్కువ మనం టెన్షన్ పడనవసరం లేదు, ఎక్కువ ఎక్కువ వేసేస్తారేమో అన్నట్టు. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో చూసారు కదా మా ఇల్లు ఇప్పుడు ఎంత నీట్గా అయిపోయిందో. చూడ్డానికి కూడా చాలా డీసెంట్గా నీట్గా ఉంది. ఇంకా కొంచెం ఫ్లోర్ క్లీనింగ్ అయితే బాకీ ఉందన్నమాట. సో అది కూడా కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను. సో చూసారంటే చాలా చాలా నీట్గా మళ్ళీ డస్ట్ అంతా కూడా ఎక్కడిదక్కడ పెట్టేశారు.